నెల్లూరు జిల్లా కందుకూరు మున్సిపాలిటీకి ప్రత్యేక నిధులతో పట్టణంలో యాభై ఐదు లక్షలతో పలు అభివృద్ధి పనులను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గురువారం శ్రీకారం చుట్టారు. పట్టణంలోని రెండవ వార్డు ఉర్దూ స్కూల్ వద్ద పదిహేను పాయింట్ ఇరవై తొమ్మిది లక్షలతో సీసీ రోడ్డు, ఇరవై ఐదవ వార్డు గాయత్రి నగర్లో ఇరవై ఐదు పాయింట్ పదిహేడు లక్షలతో డ్రైనేజ్ కాలువ, ముప్పై రెండవ వార్డు చైతన్య విద్యాలయం వెనుక పద్నాలుగు పాయింట్ యాభై మూడు లక్షలతో చేపట్టబోయే సీసీ రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పనులు నాణ్యతగా చేపట్టాలని, ప్రభుత్వ నిబంధనలకు లోబడి పనులు చేయాలని కాంట్రాక్టర్లను సూచించారు. అధికారులు నిరంతరం పర్యవేక్షించి పనులు వేగంగా జరిగేలా చూడాలని ఆదేశించారు. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణతో మాట్లాడి మరిన్ని నిధులు తీసుకువచ్చే బాధ్యత నాది అని తెలిపారు.
ఓం అఘోరే ఓం అఘోరేభ్య ఘోర ఘోరేభ్య ఘోర ఘోరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అస్తు రూపేభ్యః ఈశాన సర్వవిద్యాధర ప్రధాన బ్రహ్మాది బ్రహ్మ బ్రహ్మ అస్సుదాజో నమస్కరోమి. ఈశాన సర్వవిద్యాధర ప్రధాన బ్రహ్మాధిపతి బ్రహ్మ బ్రహ్మ అస్సుదాజో తత్పురుషా విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. భగవాన్ సర్వాత్మః శతమానం భవతి శతాయుష్యేంద్రియ యోమకి రాజ్యముఖ ఆరోగ్య కృపలవంచావతిరసు యమానస మనసంకృత ఆయురారోగ్య సంపూర్ణ మనోవాంఛావతిరసు సత్యా ఏతా ఆశమంతు గవా సర్వ గంగా పర సర్వమంగళ అన్నపల సంపూర్ణ మనోవాంఛావతిరసు ఇష్టకామ్యార్థ ఉద్యోగ రాజ్యము సర్వదా మనోవాంఛ వరదా భవతు మహదిర్ మహాలక్ష్యం పూర్ణ అనుగ్రహాక్ష సిద్ధిరసు. చోముఖి రాజ్యముఖి ఆరోగ్యముఖి సర్వ సంపూర్ణ మనోవాంఛావతిర మహాలక్ష్యం పూర్ణ అనుగ్రహాక్ష సిద్ధిరస్తు. ఓం య వేదాం బ్రహ్మణో వేదామృతినామృతినా తస్మై బ్రహ్మేభ్య భాగదేవేభ్య ఏదాశర్వాస్త్రీకమాయో పర్యాప్త్యనంతరాయ సర్వస్వరాజ్యో నమః ప్రకాశాయ నమః పద్మేశాయ నమః మంగళోదనాయ నమః చంద్రాయ నమః విష్ణుప్రియాయ నమః ఇంద్రాయ నమః శివాయ నమః మహారాజాయ నమః ఓం సుఖాయ నమః ఓం శివాయ నమః ఓం శ్రీపతే నమః ఓం శక్తే నమః ఓం శాంతాయ నమః ఓం సత్యనారాయణ నమః ఓం శ్రీ నమః ఓం భాస్కరాయ నమః ఓం ధర్మణే నమః గురువాయ నమః యశస్వినే నమః ఉదారముఖే నమః కృష్ణానందే నమః శ్రీ నమః ఓం శ్రీ నమః విష్ణుప్రదాయ నమః హిరణ్యప్రాకారాయ నమః ఓం సత్ప్రయాయ నమః ఓం జయాయ నమః ఓం మంగళదేవాయ నమః విష్ణువష్టాయ నమః విష్ణుపతే నమః ప్రసన్నాక్షాయ నమః నారాయణ నమః. ఓం సత్యో జాతం సత్యో జాతమే భవే భవే నమః భవత్వాయ నమః దేవాయ కేశవాయ నమః తస్మై బ్రహ్మేభ్యో సర్వవిద్యాదాः సర్వదా ధర్తాः సర్వదా ధర్తాः సర్వదా ధర్తాः సర్వదా ధర్తాः ఓం నమః శివాయ నమః భాగదేవేభ్యో నీలాయ సర్వాః ఓం లక్ష్మీ. నారాయణ. నారాయణ. నారాయణ.